టీమిండియా స్టార్ బ్యాటర్ శుభ్మన్ గిల్కు ఆసియా కప్ జట్టులో చోటు దక్కకపోవచ్చని సమాచారం. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ప్రకారం ప్రస్తుతానికి టీమ్ మేనేజ్మెంట్ సంజు శాంసన్, అభిషేక్ శర్మను ఓపెనర్లుగా కొనసాగించాలనే అభిప్రాయంలో ఉంది. ఈ కాంబినేషన్ గిల్ ఎంట్రీకి పెద్ద సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో గిల్కు ప్లేయింగ్ 11లో చోటు దక్కడం కష్టంగా మారింది. ఇంగ్లాండ్ సిరీస్లో రాణించిన Yashasvi Jaiswal, middle order batter Shreyas Iyer కూడా టీ20 జట్టులోకి వచ్చే అవకాశం లేకపోవచ్చు. జైస్వాల్ను రెడ్ బాల్ క్రికెట్పై దృష్టి పెట్టాలని సెలెక్టర్లు సూచించారని బీసీసీఐ వర్గాలు పేర్కొన్నాయి. అటు ఐపీఎల్లో అదరగొట్టిన శ్రేయస్ అయ్యర్ కూడా ఆసియా కప్లో చోటు దక్కదనే బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే టీ20 కెప్టెన్సీ రేసులోకి వెళ్తాడనుకున్న అయ్యర్ ఇక వన్డేలకే పరిమితమయ్యే అవకాశం ఉంది. యువాటగాడు జైస్వాల్ కూడా టీ20 వన్డే జట్టుకు దాదాపు దూరమైనట్టే అని కనిపిస్తుంది. ఎందుకంటే టీ20 వరల్డ్ కప్ 2026 దృష్టిలో పెట్టుకుని బీసీసీఐ ఆసియా కప్ 2025కు జట్టును ఎంపిక చేయబోతుంది. ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి యూఏఈ వేదికగా స్టార్ట్ కాబోతుంది. టీ20 ఫార్మేట్లో జరిగే ఈ కప్ కోసం టీమిండియాను ఆగస్టు 19న ప్రకటించబోతున్నారు. బీసీసీఐ చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ అదే రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించబోతున్నాడు. సెప్టెంబర్ 10న యూఏఈతో తన తొలి మ్యాచ్లో ఆడనున్న భారత్ సెప్టెంబర్ 14న పాకిస్తాన్తో తలపడనుంది.